రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఓ ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నూతన సంవత్సరం కారణంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన పంపిణీ చేయవలసిన పెన్షన్లు ఈ నెల ముప్పై ఒకటిన బుధవారం ఉదయం ఆరు గంటల నుండి పంపిణీ చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ నెల ముప్పైన సచివాలయ సిబ్బంది బ్యాంకుల నుండి నగదు డ్రా చేసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, ఈ నెల ముప్పై ఒకటో తేదీ వంద వంద శాతం పింఛన్లు పనిచేయుటకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, అనివార్య కారణాల చేత ముప్పై ఒకటిన తీసుకోని వారికి రెండవ తేదీన జనవరి రెండవ తేదీన పెన్షన్లు సంబంధిత అధికారులు ఆదేశాలకి ఇవ్వడం జరిగింది అని కలెక్టర్ ప్రకటనలో ఓ ప్రకటనలో తెలిపారు.
Aashirvaad Atta with multigrain. Happy tummy for a happy you from I T C.